హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే రధ సప్తమి సందర్భంగా ఈరోజు మనం వీడియో చేయబోతున్నాము. రధ సప్తమి మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాం అనేది చూపించబోతున్నాను అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేం లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇలా పిడకలని ఎండబెట్టుకోవాలి. ఎండిన పిడకల్ని మనం ఇలా పిడకలతోటి వండుకోవాలన్నమాట. ఇటుకలు కట్ట ఏం పొయ్య కట్ట పెట్టకూడదు. ఇందులో కొంచెం నెయ్యి, కొంచెం ఆతకప్పారం, కొంచెం రేగుపళ్ళు, పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసి మనం ఇప్పుడు ఆ దీపాన్ని వెలిగించి ఆ దీపంలోనే మనం ప్రసాదాన్ని రెడీ చేయాలి సూర్యభగవాన్కి. ఇది కూడా సూర్యుడు పడుతున్న ప్లేస్లోనే, అంటే మనకి ఎండ ఎక్కడ పడుతుందో ఆ ప్లేస్లో మనం వెలిగించుకోవాలి. నేనైతే డాబా పైన పెట్టేశానండి, గొడవ ఉండదు, మంచిగా ఎండ వస్తుందని చెప్పి. ఇప్పుడు సూర్యుడికి దండం పెట్టుకుని మనం ఆ పాలు బిందె, చిన్న ఇత్తడి బిందెలో పాలు పెట్టుకుని ఆ పాలు దానిపైన పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం ఈ పాలు మరిగి మనం ప్రసాదం ప్రిపేర్ అయ్యేలోగా దేవుడి కాడికి కావాల్సినవన్నీ మనం ప్రిపేర్ చేసుకుందాం, రెడీ చేసుకుందాం. ఇంకెందుకు లేటు, వచ్చేయండి. ఇప్పుడు మనం ఏడు జిల్లేడాకులు తీసుకోవాలి. అలాగే ఒక చిక్కుడాకేసి మధ్యలో ఏడు గుప్పెడు గోధుమల్ని మనం చిన్న చిన్న గుప్పెలతో ఏడు గుప్పెలు గోధుమలు, ఏడు పువ్వులు పెట్టుకొని మనం దీపానికి రెడీ చేసుకోవాలి. గోధుమ దీపం వెలిగిస్తామన్నమాట. ఇప్పుడు అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి అంటే ఈ దీపం కంపల్సరీ మీరు రథ సప్తమి రోజు, అలాగే మాఘమాసంలో వచ్చే ఆదివారం రోజు మీరు వెలిగించుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని మన పెద్దలు చెప్పారు. అలాగే మేము కూడా ఫాలో అవుతుంటాం. అలాగే ఇంకొకటి ఏంటి అంటే మనం ఇక్కడ కొడవలు, నైఫ్, కత్తి అలాంటివి యూస్ చేయకుండా మనం ఈ ప్రసాదాన్ని చేయాలన్నమాట. ఇప్పుడు ఏడు గుప్పుళ్ళు బియ్యం కడుక్కుని పక్కన పెట్టుకున్న ఏడు గుప్పుళ్ళ బియ్యం పరవన్నంలోకి మనం పాలు పొంగిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు గరిటె కాకుండా ఇట్లా చెరుకు ముక్క ఉంటుంది కదా, ఆ ఎదర మొత్తం తొక్క తీసేసి ఎంతవరకు అయితే ములుగుతుందో ఆ చెరుకు గెడ అంతవరకు మనం తొక్క తీసేసి ఆ చెరుకు గెడతోటి మనం అంత పరవన్నం అంతా ప్రిపేర్ అయ్యేంత వరకు, ప్రసాదం అంతా ప్రిపేర్ అయ్యేంత వరకు మనం ఆ చెరుకు గెడతోటి తిప్పవలసి ఉంటుంది. లాస్ట్లో కొంచెం పాలు తక్కువ అవుతే గట్టిగా అవుతుంది అనుకున్నప్పుడు కొన్ని పాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే అదే చేస్తున్నాను. ఇప్పుడు ఈ లోపు మనకి ప్రసాదం ప్రిపేర్ అవుతుంది కదా, అలాగే మనకు కావలసిన రథాన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రథ సప్తమి రోజు మనం పెట్టేది చిక్కుడుగాయల రథం పెడతాం కదా. ఆ చిక్కుడుగాయల రథం ఎలా చేసుకోవాలంటే ఇదిగో చూస్తున్నారు కదా, ఏడు చిక్కుడుగాయలు ఏడు పుల్లలు తీసుకుని ఈజీగా ఇంతేనండి, రథ సప్తమి రోజు రథాన్ని తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం రథ సప్తమి రోజు రథాన్ని తయారు చేసుకున్నాము, అలాగే జిల్లేడాకులు తయారు చేసుకున్నాము, అలాగే గోధుమ దీపాన్ని తయారు చేసుకున్నాము, అలాగే మన ప్రసాదం కూడా అయిపోవస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే రథాన్ని వేసుకుందాం. రథం ముగ్గేసుకోవాలి కదా.
ఇంకా కొంచెం ఈ ప్రసాదం మనం అటు వెళ్ళామంటే ఇది గట్టిగా మాడు పట్టేస్తుంది కాబట్టి చూసుకుని మనం తిప్పుకుని దింపిన తర్వాత ఇప్పుడు మనం రథం ముగ్గు వేసుకుని ఆ రథంలోకి సూర్యభగవాన్ని పిలుచుకుందాం అనమాట. ఇప్పుడు ఇంకెందుకు లేట్ లేకుండా ఈ ప్రసాదం ఉడికిపోతే ఈ ప్రసాదాన్ని పక్కన పెట్టేసి మనం ఇప్పుడు సూర్యభగవాన్ గారి కోసం రథం ముగ్గు వేసుకుంటున్నాం. ఇప్పుడు చూసారు కదా, ఇలా రథం ముగ్గు మీకు వచ్చిన ఇదిలో వేసుకోండి. మీకు రాదనుకుంటే ఇలా చూసి నాకు ఏదో వచ్చిన తింగర తింగరగా వేసేసాను. రథం ముగ్గుని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రథం ముగ్గులో మనం సూర్యభగవాన్ని పిలవాలన్నమాట. ఆవాహయామి అంటారు కదా, అలాగా ఒక సూర్యభగవాన్ ఫోటో ఉంటే మీరు ఫోటో పెట్టుకోవచ్చు, ఫోటో లేని వాళ్ళు కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ పీట మీద పసుపు కుంకుమ రాసుకుని బొట్టు పెట్టుకున్న తర్వాత ఇలా ముగ్గు పద్మం వేసుకుని లేదా రథాన్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ప్రసాదం ప్రిపేర్ అయిపోయింది కదా, ఈ రెడీ అయిన ప్రసాదాన్ని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా రథం, చిక్కుడుకాయల రథం ఉంది కదా, ఆ రథాన్ని అక్కడ మధ్యలో పెట్టుకుని పీటకి మధ్యలో పెట్టుకుని ఇప్పుడు మన దగ్గర సూర్య భగవాన్ ఫోటో లేనప్పుడు ఏం చేస్తామంటే పసుపు వినాయకుడిని చేసుకుని పెట్టుకోవచ్చు. అలాగే ఏడు రేగుపళ్ళు, రెండు అరటిపళ్ళు, అలాగే ఏడు పువ్వులు అలంకరణ చేసుకోవచ్చు.
చెరుకు ముక్కలు ఆడుకుని పూలు ఆడుతుంది.
మనం ఇంకొకటి ఏంటంటే తులసి కోట కూడా పక్కన పెట్టుకోవాలి. నేను తులసి కోట పక్కన పెట్టాను, కనిపించట్లేదు వీడియోకి పైకి. ఈ పక్కన వచ్చేసి గోధుమ దీపం పెట్టుకోవాలి. ఏడు చిక్కుడాకులు, ఏడు చిక్కుడాకులు కంపల్సరీ మనం రథం ముందు వేయవలసి ఉంటుంది. ఏడు చిక్కుడాకులు సూర్య భగవానికి ముందు ఏడు చిక్కుడాకులు పెట్టి, ఏడు చిక్కుడాకుల్లో మనం గరిటె లేకుండా ఇప్పుడు మనం గోధుమ దీపాన్ని కూడా పక్కన ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. గరిటె పెట్టకుండా ఇదే చెరుకు గడతోటే మనం ప్రసాదాన్ని స్వామికి నివేదించాలన్నమాట. నైవేద్యం పెట్టాలి. తులసమ్మ దగ్గర ఒక ఆకు పెట్టుకుని ఏడు ఆకులు సూర్యభగవానికి ఫోటో ముందు పెట్టుకుని ఇలా ఏడు రేగాకులు, ఏడు చిక్కుడాకులు, ఏడు రేగుపళ్ళు, ఏడు చెరుకు ముక్కలు. చెరుకు ముక్క ఇరవదు, మరి కత్తి చాకుతో కొయ్యకూడదు అన్నారు. ఎలాగా అంటే ఇప్పుడు నేనైతే ఏం చేస్తానంటే మా పక్కన పైన గోడ ఉంటుంది కదా, గోడని ఇలాగ ఇలా కొడితే చిన్న చిన్న ముక్కల కింద వచ్చినాయి. దాన్ని ఇరిపి ఆ ముక్కల్ని వేసాను నేను అనమాట. మీరు కూడా అలా గోడనేసి కొడితే చిదుగుతుంది చెరుకుగడ. చిదిగినప్పుడు చిన్న చిన్న ముక్కల కింద మనం తీసేసుకోవచ్చు, వస్తుంది. నేనైతే ఆ రకంగా తీసివేసాను. మీరు లేదనుకోండి మీకు వస్తుంది ఈజీగా, చేతికి ఇరిగిపోతుంది అంటే చేతితో ఇరిగి ఇరగొట్టి కూడా వేయచ్చు. నేనైతే ఇక్కడ ఏది ఇప్పుడు తయారైన ప్రక్రియలో కొడవలు కానీ మన గరిటె కానీ ఇలాంటి ఏం వాడలేదు, ఓన్లీ చేతితోటే మనం ప్రిపేర్ చేస్తామన్నమాట. ఇప్పుడు దీపారాధన చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీపారాధన వెలిగించుకున్నాం, పూజ చేసుకుంటున్నాం అనమాట. మధ్యలో కొంచెం వీడియో కట్ అయింది, సారీ ఏమనుకోవద్దు, లెంత్ ఎక్కువైపోతుంది కూడా. సర్లే కట్ అయితే అయిందిలే అని నేను ఇంకా పట్టించుకోలేదు. ఇలా దేవుడికి పెట్టుకుని సూర్యభగవాన్ని పిలిచి సూర్యభగవానికి దండం పెట్టుకుని మనం ఏదో మీకు ఏమైనా సూర్యభగవాన్ గురించి శోకం వచ్చి ఉంటే పాడుకోవచ్చు, రాకపోతే సూర్యభగవాన్ని పిలిచి మామూలుగా దండం పెట్టుకోవచ్చు. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు ఒక పుషప్ వచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇది ఆరోగ్యానికి చాలా మంచిది ఈ గోధుమ దీపం అని చెప్తున్నారు. చిక్కుడు ఆకుల్లోనే ఎందుకు పెట్టాలి, ఇంకొక ఆకుల్లో ఎందుకు పెట్టకూడదు అని క్వశ్చన్స్ నన్ను వేయకండి. ఎందుకంటే చాలామంది చెప్పేది పురాతన కాలం నుంచి చిక్కుడు ఆకులు కూడా, చిక్కుడుకాయలు కూడా మీకు తెలియంది ఏంటంటే దీని తర్వాత తినకూడదు అని చెప్తారు రథ సప్తమి తర్వాత. ఇది మా ఇంటి పక్కన ఉన్న ఖాళీ స్థలం అండి. మొత్తం వీడియో తీసాం సరదాగా, ఇలాగ పైన ఉన్నాం కదా అని చెప్పి. ఇలా మా ఇల్లు ఇది, ఇదంతా మా చుట్టుపక్కల ఉన్న ఏరియా అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.